ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ Abhayanjaneya Swamy దేవాలయం వారి శ్రావణ మాస ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త బొడ్ల మనోహర్ గృహంలో కొనసాగింది. సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు, హారతి, ఉయ్యాల సేవ ఘనంగా జరిపారు. అనంతరం హాజరైన భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ఆలయ నిర్వాహకులు, మాతలు, భక్తులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
మజ్జత్కామేశ మానస.
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
కనకాంగదల యోగిని.
అకుల సమయాగ్రస్త సమయాచార తత్పర.
మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని.
మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని.
ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని.
సహస్రాభుజారూఢ సదా సారాభివర్షిణి.
తటిల్లతా సమర
ఆరాధ్య శర్వాణి శర్మదాయిని.
శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్ర నిభానన.
శాంతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిరుపప్లవ.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ.
నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర.
నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరి నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని.
పాపనాశిని. నిస్వా జాగరణి స్వపంతి తైజసాత్విక.
సుప్త ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత.
సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి.
సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి. సదావలిః.
సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాద్.
ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని.
నిజాగ్నిపురమౌక్తిక.
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి.
అంబికా నదేయ వర్జిత.
రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలో.
గంధ కరుణారస సాగర.
కళావతి కళవాసిని.
విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని.
దేవత.
మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక.
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామ పూజిత.
శృంగారస సంపూర్ణ జయా జ్వాలంధర స్థిత.
ఓడ్యానపీఠ నిలయ బిందు మండల వాసిని.
రహోయ
మాంసనిష్ట గుణాన్న ప్రీత మానస.
సమస్త భక్త సుఖద లాకిన్యంబా స్వరూపిణి.
స్వాధిష్టానాంబుజ చతుర్వ్రత మనోహర.
శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాది గర్విత.
మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత రాంబుజారూఢ పంచవ్రతాస్తి సంస్థిత.
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత.
గంభీరా గగనాతస్థ గర్విత గానలోలుపా.
కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ.
కార్యకారణ
ప్రియ సౌమ్య సదా శివ కుటుంబిని.
సౌమ్యాపసౌమ్య మార్గస్థ సర్వా పద్మిని వారిణి.
స్వస్థ స్వభా మధు.
పవనసుత వీర హనుమానికి.
ओम मैया रे रिद्धि दे सिद्धि दे मैया रे रिद्धि दे सिद्धि दे अष्ट नव निधि दे वंश में वृद्धि दे माँ वाणी चरणों में प्रीत दे मन को रीत दे महावरदान दे रात रानी जात की भवानी ब्रह्मा विष्णु की महारानी जावे मुनि और ज्ञानी मैया सबके
अगजानन पद्मार्कं गजाननमहर्निशम् अनेकदम् आनन्दरूपिणि पालय माम्। अम्ब परमेश्वरि अखिलाण्डेश्वरि आदिपराशक्ति पालय माम्। श्री भुवनेश्वरि राजराजेश्वरि आनन्दरूपिणि पालय मां सरस्वती वेदान्तरूपिणि पालय मां। कन्याकुमारी पालय माम्। अम्ब परमेश्वरि अखिलाण्डेश्वरि श्री भुवनेश्वरि राजराजेश्वरि आनन्दरूपिणि पालय पालय माम्। శ్రీలలితేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి దేవతకు సువర్ణ పుష్పం.
మాలలితా మాతకేమో బంగారు పుష్పం.
మాలలితా మాతకేమో బంగారు పుష్పం.
మనసున్న మా అమ్మకు మల్లె పువ్వులు,
మనసున్న మా అమ్మకు మల్లె పూలు,
మనసున్న మా అమ్మకు మల్లె పువ్వులు. వెలసిన అంజన్న,
కొండగట్టులో వెలసిన అంజన్న,
వేములవాడ రాజన్న శ్రీశైల మల్లన్న,
వేములవాడ రాజన్న శ్రీశైల మల్లన్న.
వాళ్ళేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
అమ్మ లలితమ్మ.
అమ్మల గన్న అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
అమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
ముగురమ్మలకు మూల పుటమ్మ అమ్మ లలితమ్మ.
అమ్మవు అమ్మ లలితమ్మ.
ముగురమ్మలకు మూల పుటమ్మ అమ్మ లలితమ్మ.
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు,
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు,
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు,
విడువలేము విడువలేము నీ దివ్య చరణాలు.
ఎంత సుదినము అమ్మా ఈ దినము, ఎంత సుదినము,
ఎంత సుదినము.
నిర్వహిస్తున్నారని ప్రశంసిస్తూ వారి మనోభావాలను వ్యక్తపరిచారు. దానికి గాను వారందరికీ ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ రోజున పూజ నిర్వహించినటువంటి శ్రీ బొడ్ల మనోహర్ లక్ష్మి గారు ప్రముఖ వ్యాపారవేత్త. వారు మన ఆలయంలో నిర్వహించబడుతున్న అన్ని కార్యక్రమాలలో మొదటి దాతగా ఉన్నారు. వారు గత సంవత్సరం కూడా అమ్మవారి పారాయణం నిర్వహించిన సందర్భంలో చెప్పలేని అనుభూతి పొందామని చెప్పడం జరిగినది. వారు అమెరికా ప్రయాణంలో ఉన్నప్పటికీ అక్కడి నుండే వారు వారి పేరుని ఈ రోజు పూజ కోసం నమోదు చేసుకున్నారు. ఈ రోజు కూడా పూజ నిర్వహణ అద్భుతంగా జరిగింది. వారందరికీ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు. ముందుగా ఈ రోజున మనందరినీ వారి గృహంలో ఆహ్వానించి అమ్మవారికి అభిషేకం, అష్టోత్తర సహిత అర్చన పాదుకల పూజ, ఉయ్యాల సేవ నిర్వహించుకున్న పుణ్య దంపతులకు శ్రీ బొడ్ల మనోహర్ లక్ష్మి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలు పరిపూర్ణమైన ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటూ.
జ్యోతి సర్వకామదా శ్రీ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
జగముల పరిపాలించే జననీ మము కనికరమున కాపాడే జననీ.
జీవశమై స్మరణే జీవనమై పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ
సర్వమంగళ.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
నాలుగు భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి. 14 భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి. ఉయ్యాల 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 ఉయ్యాల. వైకుంఠధామ జగన్మాత మంగళం, విశ్వమాత మంగళం, కారిణికిదే.
లలితామాత పారాయణం 14 సంవత్సరం నుండి జరుగుతున్నది అభయాంజనేయ టెంపుల్లో. మాకు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఛాన్స్ వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. మేము అసలు యూఎస్కి వెళ్ళాము, అనుకోకుండా వచ్చాము, మంచిగా అనిపించింది, చాలా బాగా. అమ్మ నీ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు. ఓం శ్రీ మాత్రే.
నమః. ఈసారి లాస్ట్ ఇయర్ చేసుకున్నాము, మళ్ళీ ఈసారి పూజ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ పసుబొట్టు ఇవ్వడము, అందరు చాలామంది వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకెన్ని సంవత్సరాలు జరుపుకునే భాగ్యం ఉంటే అన్ని సంవత్సరాలు జరుపుకోవాలని ఉంది. ఓం శ్రీ మాత్రే నమః.
శివశంకరుని జడలో ఉన్న గంగమ్మ తల్లి, కృష్ణ గోదావరి కదలి రావోయమ్మ కాళికాదేవి, నువ్వు కదలి రావోయమ్మ భువనేశ్వరి. కదలి రావోయమ్మ కాళికాదేవి, నువ్వు కదలి రావోయమ్మ కాళికాదేవి. పిల్ల పాపల చల్లగా చూసే తల్లిని మాయమ్మ, పసుపు కుంకుమ కాపాడే పరంజ్యోతివే.
పసుపు కుంకుమ కాపాడే పరంజ్యోతివే, నీవు
కదలి రావోయమ్మ కాళికాదేవి.
కంచిలో కామాక్షివి నీవే మధుర మీనాక్షి,
కంచిలో కామాక్షివి నీవే మధుర మీనాక్షి,
కంచిలో కామాక్షివి నీవే మధుర మీనాక్షి,
కంచిలో కామాక్షివి నీవే మధుర మీనాక్షి.
బెజవాడ కనకదుర్గ కాపాడవమ్మా,
బెజవాడ కనకదుర్గ కాపాడవమ్మా.
బెజవాడ కనకదుర్గ కాపాడవమ్మా.
కదలి రావోయమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి,
శరణమమ్మ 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 తల్లి.
ఆది పరాశక్తివమ్మ శరణమమ్మ తల్లి,
ఆదిపరాశక్తివమ్మ శరణమమ్మ తల్లి.
వేములవాడ రాజేశ్వరి శరణమమ్మ తల్లి,
రాజేశ్వరి శరణమమ్మ తల్లి.
ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి,
ఓరుగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ్మ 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 తల్లి. శ్రీనివాస శ్రీ వెంకటేశ
యదుకుల భూషణ యశోదనందన,
యదుకుల భూషణ యశోదనందన.
పరాపర
శ్రీనివాస శ్రీ వెంకటభూషణ కైలాసవాస
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
రాక్షసమర్దన శ్రీరామదూత
రాక్షసమర్దన శ్రీరామదూత
అంజని తనయా జై జై హనుమా. శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
అమ్మా నిన్ను కొలిచేమమ్మా. ముత్యాలు వద్దు, పగడాలు వద్దు, నీ
నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేరమ్మా, అమ్మా నిన్ను కొలిచేరమ్మా.
అమ్మా నీకు దీవెన చాలమ్మా. గర్వాల బిడ్డవు కానే కావు, గర్వం అసలే చేయను చేయవు ఆడించాలమ్మా.
అమ్మా లలితమ్మ అని పాహి పాహి మా.
వేడేమో నిన్నే శ్రీదేవి
వేడేమో నిన్నే శ్రీదేవి రక్షమా.
నిత్య కళ్యాణమగును నిన్ను వేడినా.
నిత్య కళ్యాణమగును నిన్ను వేడినా.
తోరణమగును ఈ జయమునా.
పచ్చ తోరణమగును ఈ జయమునా.
ఓ తల్లి నీ చల్లని చూపులలోనా.
ఓ తల్లి.
పచ్చ పచ్చని రవికనే కట్టుకొని,
పచ్చ పచ్చని రవికనే కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని,
బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది.
అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది. కనకదుర్గ అమ్మ తల్లి దిగి వచ్చింది. కనకదుర్గ కదిలొచ్చింది.
గల్లు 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 అంటూ గజ్జలే కట్టుకొని.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
శంభో హర హర నమో నమో శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి రావా శ్రీ వెంకటరమణ.
ఒకసారి, ఒకసారి, ఒకసారి రావా శ్రీ వెంకటరమణ.
మనసార మదిలోన కొలువుండిపోవా శ్రీ వెంకటరమణ.
నారాయణ, నారాయణ, లక్ష్మీ నారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ తౌపక కదా నన్ను నొడపరకుచు. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ తౌపక కదా నన్ను నొడపరకుచు.